వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా ఆల్ నోటిఫికేషన్ బెల్ పైన క్లిక్ చేయండి. ఎందుకలా అంటే రాబోయే రోజుల్లో మేము ఏవైతే కొత్త కొత్త వీడియోలు చేస్తామో అవన్నీ వీడియోలు మీరు తప్పకుండా చూడగలుగుతారు. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ముందుగా శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము శని మహా శని శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ముందుగా శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. రేపటి రోజున శనీశ్వర జయంతి ఉండబోతుంది. శని పేరు వినగానే చాలా మంది చాలా దడుచుకుంటుంటారు. ఎందుకంటే శని కర్మ ఫలాలు ఇస్తుంటారు. అంటే ఇక్కడ భయం ఏంటంటే మనము ఏదైనా చెడు తప్పు చేస్తున్నామా, చెడు పని చేస్తున్నామా, మనకు చెడు జరుగుతుందా, ఇదొక్కటే ప్రతి ఒక్క మనసులో, ప్రతి ఒక్క వ్యక్తి మనసులో ఉండే భయం ఇదే. శని రాబోతున్నాడు, ఇంకా ఏం కలుగుద్దో, ఏం జరుగుద్దో చాలా చాలా మంది భయపడుతుంటారు. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక లగ్నం వారికి, కర్కాటక లగ్నం వారికి, మీన లగ్నం వారికి, కుంభ లగ్నం వారికి, మకర లగ్నం వారికి, అలాగే ఈ లగ్నాల వారికి, ఈ రాశుల వారికి ఏవైతే ఉన్నాయో వీళ్ళకి శని అంతర్దశ, శని అష్టమ దశ, అదే రకంగా శని యోగ అకార అకారకుడు ఉండడం వల్ల కాస్త వీళ్ళు శని నుంచి చాలా ఇబ్బంది అయితే పొందుతున్నారు. కానీ ముఖ్యంగా దీని లోపల తులారాశి వారికి కూడా చాలా ఎక్కువ ఇబ్బందులు అయితే ఉన్నాయి. కానీ కొందరు చెప్తున్నారు తులా రాశి వారికి శని యోగ కారకుడై చాలా బాగానే ఫలితాలు ఇస్తున్నాడు. కాదు, మీరు చాలా గమనించండి, తులారాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని మీరు చూడండి, చాలా చిన్న భిన్నంగా జరుగుతుంది, చాలా చిన్న భిన్నంగా జరుగుతుంది. మీకు అనిపించవచ్చు శని మారడంగానే, శని దేవుడు మారగానే వాళ్ళ జీవితంలో చాలా చాలా అనుకూలంగా జరిగాయని. కాదు, చాలా అనుకూలంగా కాదు, కాస్త ప్రతికూలలే ఎక్కువ మొదలయ్యాయి. మీరు చాలా గంభీరంగా ఆలోచించండి. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు వాళ్ళ జీవితంలో పరిస్థితి ఏ రకంగా నడుస్తుందో. కాబట్టి తులారాశి వారు కూడా పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు పరిహారాలు ఏం చేసుకోవాలి? శనిశ్వరు జయంతి, శనిశ్వరుని జయంతి ఉండబోతుంది. ఈ జయంతి రోజున విశేషంగా పూజ చేస్తే బాగుంటది అని చాలా మంది కొన్ని మనసులో కొన్ని ఆందోళన, కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటుంటాయి. చూడండి, వ్యక్తి ఎంత కోపంగా ఉన్నా, వ్యక్తి ఏ వ్యక్తి కూడా ఎంత కోపంగా ఉన్నా ఏదో ఒక రోజు చాలా ఆనందంగా అయితే ఉండి తీరుతాడు. ఏదో ఒక రోజు చాలా ఆనందంగా అయితే ఆనందంగా అయితే ఉండి తీరుతాడు. శనిదేవుడు ముఖ్యంగా ఏంటంటే దుఃఖానికి కారకుడు. శనిదేవుడు దుఃఖానికి కారకుడు. శనిదేవుడు ఎవ్వరిని పట్టుకోడు. శనిదేవుడు కేవలం మనసుని పట్టుకుంటాడు. మీరు చూడండి, కొన్ని కొన్నిసార్లు మీ ఇంట్లో కావచ్చు, మీ కుటుంబాలు కావచ్చు, అన్నీ చాలా బాగున్నా కూడా మనసులో ఏదో ఒక తెలియని కాస్త భయం, బాధ ఉండి తీరుద్ది. అన్ని చాలా బాగున్నాయి, అన్ని చూడడానికి అన్ని అష్టైశ్వర్యాలు మీ ముందు ఉన్నాయి కనబడుతున్నాయి, కానీ మనసులో ఏదో తెలియని బాధ, ఏదో ఆందోళన, తెలీదు ఎందుకు అలా జరుగుతుందో తెలీదు. దీని వెనకాల కారణం ఏంటంటే శనిదేవుడు. ముఖ్యంగా చాలా సింపుల్, శనిదేవుడు చంద్రునే పట్టుకుంటాడు, మిగతా ఎవరిని పట్టుకోడు, కేవలం చంద్రునే పట్టుకుంటాడు శనిదేవుడు.
ఇక్కడ కనుక చూసుకున్నైతే శనిదేవుడు అమావాస్య రోజున పుట్టాడు. శనిదేవుడు అమావాస్య రోజున పుట్టాడు. ఛాయా గర్భ సంభూతం అని అంటుంటారు. మీకు శనేశ్వర స్తోత్రంలో అయితే చాలా మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే శని స్తోత్రం లోపల నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాకర్జం ఛాయా మార్తండ సంభూతం తం నమామి శనేశ్వరం. అంటే ఈ దీని లోపల చెప్పారు శనిదేవుడు ఎప్పుడు పుట్టారు, ఏ తల్లికి పుట్టాడు, దీని లోపల ఉంది. రేపటి రోజున అమావాస్య ఉండబోతుంది. మామూలుగా శని పుట్టినరోజు అంటే జయంతి. ఈ జయంతి రోజున వ్యక్తి ముఖ్యం కాస్త ఆనందంగా లేకపోయినా ఆ వ్యక్తికి మనం కాస్త ఎంతో కాస్త కాస్త సేవ చేయడానికి ప్రయత్నించాలి. చూడండి, వ్యక్తి కోపంగా ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళకి నచ్చిన రోజు, వాళ్ళ పుట్టినరోజు ఏదో ఒక రోజు ఉంటుంది. ఆ రోజు వాళ్ళు ఆనందంగా ఉంటారు, కాస్త అడిగిందైతే ఇచ్చి తీరుతుంటారు. అదే రోజు ఈ రోజు ఉండబోతుంది రేపటి రోజు. అలా మిగతా రోజు మళ్ళీ తర్వాత రెగ్యులర్గా మళ్ళీ పనిష్మెంట్ చేస్తారా అంటే అలా కూడా కాదు. గమనించండి, తెలుసుకోండి కాన్సెప్ట్ని ఎలా అంటున్నాను. మనం కేవలం మన కర్మ ఫలాల్ని మన నుంచి దూరం కావాలని కోరుకోవట్లేదు. ఆయన కృపా దృష్టి మన పైన ఉండాలనుకుంటున్నాం. ఆయన కృపా దృష్టి మన పైన ఉండాలనుకుంటున్నాం. చేయాల్సిన పరిహారాలు ఏంటి? నేను కేవలం మూడే చెప్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన. ఈ మూడు లోపల మీరు ఏం చేసినా కూడా ఈ కంటిన్యూ చేయండి, ఒక్కసారి కాకుండా కంటిన్యూ చేయండి. మూడు చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే శనికి శనిదేవునికి తైలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. తైలాభిషేకం శాస్త్రంలో చెప్పింది, తైలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. కానీ అలా ఇంట్లో ఇంట్లో శనిదేవుని ప్రతిమ, శనిదేవుని విగ్రహం ఉండకూడదు. ఇంట్లో శనిదేవుని ఎలాంటి రకమైన వస్తువులు అయితే ఉండకూడదు. మీ ఇంటి పక్కన, మీ చుట్టుపక్కల, మీ ఊర్లో కనుక శనిదేవుని టెంపుల్ గుడి ఉన్నట్లయితే ఆ గుడికి వెళ్ళి శనిదేవునికి తైలాభిషేకం తప్పకుండా చేయండి. ఈ తైలాభిషేకం చేస్తే ఎందుకు తైలాభిషేకం, దీని హిస్టరీ చాలా పవర్ఫుల్ ఉంది. ఈ తర్వాత మీకు ఎప్పుడైనా కుదిరినప్పుడు చెప్తాను. రెండోది ఏంటంటే శివునికి తైలంతో అభిషేకం చేయాలి. ఇక్కడ మీరు చాలా గమనించండి, చాలా మంది తప్పుడు ప్రచారం ఏం జరిగిందంటే శివునికి తైలాభిషేకం చేయడం అంటే శివలింగం పైన తైలాభిషేకం చేస్తారు. ఇది చాలా తప్పు. అలా ఎప్పుడు చేయకూడదు. శివలింగం పైన ఎప్పుడు నూనె పోయకూడదు, అస్సలు పోయకూడదు నూనె. ఏ శాస్త్రంలో చెప్పలేరు శని అంటే శివుని శివలింగం పైన నూనె పోయమని ఎందులో చెప్పలేరు. చాలా అంటే చాలా ఇది తప్పు, అలా చేయకూడదు. కానీ శివలింగం కింద ఏదైతే ఉంటుందో, అది పానవుడుగా దాని కింద ఏదైతే ఉంటుందో, సోమసూత్రం కింద ఏదైతే ఉంటుందో శివుని స్టాండ్ లాంటిది, అది ట్రయాంగిల్ షేప్ లో ఉంటది. మీరు మా మీకు చూస్తే తెలుసుద్ది, ఆ యాంగిల్లో ఉంటది. అక్కడ ఆ స్థానం లోపల అంటే ఆ స్థానంకి అభిషేకం చేయాలి, తైలాభిషేకం. ఎలా అభిషేకం చేయాలంటే ఇక్కడ ఇది మన జాత అంటే ప్రతి ప్రతి ఒక్క బాడీలో ఏంటంటే చేతిలో కూడా ఐ అరి చేతిలో కూడా శని స్థానం ఉంది. ఇది మధ్యమ స్థానం, ఇది శని స్థానం. ఈ స్థానం నుంచి నూనె పోయాలి, ఈ స్థానం నుంచి నూనె పోయాలి. ఇక్కడ చాలా మంది డౌట్ ఏంటంటే ఏ నూనె పోస్తే బాగుంటది? నువ్వుల నూనె చాలా అంటే చాలా బెటర్. నువ్వుల నూనె శాస్త్రంలో చెప్పారు, దానికి తీలు తీలు అంటే నువ్వుల నూనె. ఈ మధ్యమ ఇది ఇది వేలు ఏదైతే ఉందో దీని నుంచెలా అర్ఘ్యం వదలాలి. అంటే అభిషేకం మీ చేతి నుంచి చేయాలి. నూనె తీసుకోండి, ఇలా పోయండి. నూనె తీసుకొని శివలింగం కింద స్టాండ్ ఏదైతే ఉంటుందో దాన్ని, అంటే దాన్ని శివలింగంకే అంటారు, కానీ శివలింగం ఎక్దమ్ కింద స్థానం ఏదైతే ఉంటుందో అక్కడ ఆ స్థానానికి ఈ మీ చేతి నుంచి ఈ మధ్యమ స్థానం నుంచి వెళ్ళాలి. ఈ ధార ఆ శివలింగం కింద వెళ్ళాలి. ఇది తైలాభిషేకం శివలింగంకి చేసే ప్రధాన ముఖ్యమైన ముఖ్యమైన మార్గం. ఈ రకంగా చేస్తారు, విధానం ఈ రకంగానే ఉంది. కానీ శివలింగం పైన ఎప్పుడు నూనె అయితే పోయకూడదు, అసలు చాలా తప్పది. ఇవన్నీ కాదండి, మాకు ఇవన్నీ ఏదో తెలియట్లేదు, మా ఊర్లో శని గుడి లేదు, మీరు చెప్పింది మా ఇది శివుంది మాకు కూడా మాకు తెలియట్లేదు. మూడో పరిహారం ఏంటి? ఇది చాలా సింపుల్, చాలా ఈజీ, అందరికి నేను మామూలుగా చెప్పే ఒక పరిహారం ఇదే. కుదిరితే ఈ రోజు సుందరకాండ పారాయణ తప్పకుండా చేయండి. సుందరకాండ పారాయణ హనుమంతుని శరణంలో ఉండాలి. జాతకంలో శని మహాదశ, శని అంతర్దశ, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, శని నుంచి ఎలాంటి రకమైన ఇబ్బందులు ఉన్న కంటక శని ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు, పర్వాలేదు. హర్ హనుమంతుని శరణంలో ఉండాలి. హనుమంతుడు ఈ శని దగ్గర నుంచి ఒక వరం తీసుకున్నాడు. అంటే శనిదేవునికి ఒక ఆశీర్వాదం ఇచ్చాడు హనుమంతుడు. ఆ సమయంలో జరిగింది ఏంటంటే, ఎవరైతే హనుమాన్ హనుమంతుని శరణంలో ఉంటారో వాళ్ళకి శనిదేవుడు ఎలాంటి రకమైన ఇబ్బందులు అయితే ఇవ్వడు. మళ్ళీ నేను చెప్తున్న మాట వినండి, ఇబ్బందులు అయితే ఇవ్వడు, కానీ కర్మ ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. కర్మ ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. ఇక్కడ కర్మ ఫలితాలు ఇబ్బందులు చాలా తేడా ఉన్నాయి, మీరు గమనించండి. ఇబ్బందులు అంటే ఏంటంటే చాలా కష్టాలు ఇవ్వడం. కర్మ ఫలితాలు ఏంటంటే మీరు చేసిన కర్మ అంటే మీరు చేసిన ప్రయత్నం ఏది ఉందో దానిలో సక్సెస్ ఖచ్చితంగా అవుద్ది. కానీ పని అయితే తప్పకుండా చేయాలి. అలా కాదు ఇప్పుడు మీరు హనుమాన్ హనుమంతుని శరణంలో ఉన్నారు, రేపు అంతా మారిపోద్ది అని అనుకోకండి. ఎప్పుడు అలా కాదు. మీరు ఎలా చేస్తారో ప్రయత్నం పురుష లక్షణం అని చెప్పారంటే మీరు ప్రయత్నిస్తుంటేనే అది జరుగుద్ది, లేకపోతే అది అవ్వదే అవ్వదు. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే హనుమంతుని శరణంలో ఉండండి, మీకేం తోచకపోయినా కానీ ప్రతి శనివారం ఛాయాదానం అయితే తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఈ ఛాయాదానం గురించి చాలా ముఖ్యమైన వివరం నేను రాబోయే రోజుల్లో తప్పకుండా చెప్పడానికి ప్రయత్నిస్తా. కానీ రేపు అమావాస్య ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ శివాభిషేకం చేయండి పాలతో పాటు రాత్రి సమయం లోపల, ఉదయం సమయకాలం లోపల హనుమంతుని శరణంలో నేను చెప్పిన శివునికి ధార లోపల ఈ మధ్యమ స్థానం నుంచి నూనెతో పాటు అభిషేకం చేయండి. చాలా బాగుంటది ఇది. ఇది చాలా మంది రిజల్ట్స్ చూశారు, కానీ మీకు ఎలా చేయాలో తెలియదు కాబట్టి కాస్త కన్ఫ్యూజన్గా ఉన్నారు. దీని గురించి ప్రాక్టికల్ వీడియో మీకు రాబోయే రోజు తప్పకుండా చేసి చూపించడానికి ప్రయత్నిస్తా. కానీ ఈ రోజు ప్రతి ఒక్కరు చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.